Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొద్ది రోజులుగా pawan kalyan ఎక్కడి నుండి పోటీ చేస్తారని చాలామంది అయితే ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు pawan kalyan గారు ఒక చోట నుండి పోటీ చేస్తారని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అక్కడ ఆయన పోటీ కనుక చేస్తే ఆయనకి ఎవరు పోటీగా నిలబడతారు వైసీపీ నుండి అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. దీనికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే గత కొద్ది రోజులుగా pawan kalyan గారు పిఠాపురం నుంచి కూడా పోటీ చేస్తారనే వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే వైసీపీ అధిష్టానం అయితే అలర్ట్ అయ్యింది. దీంతో అంటే పవన్ పైన బలమైనటువంటి నేతను పెట్టే ఆలోచనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పటికే ఆయన పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెండెం దొరబాబును కూడా పక్కన పెట్టి కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగ వంగ గీతాను కూడా ఇన్ఛార్జిగా ఇక్కడ నియమించిన విషయం మనందరికీ తెలుసు. అంటే ఆమె ఈ నియోజకవర్గంలో ప్రచారం చేసుకుంటూ కూడా ఉంది. పోటీకి తగిన కార్యక్రమాలు ఏవైతే అంటే ఆమె అక్కడ పోటీ చేస్తుంది కాబట్టి దానికి తగినటువంటి కార్యక్రమాలను కూడా ఆమె రూపొందించుకుంటూ ముందుకైతే వెళ్తుంది. అయితే అనూహ్యంగా పిఠాపురం నుంచి janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ఇక్కడ బరిలో దిగుతారనేసి కూడా కొంతమంది సమాచారం సోషల్ మీడియాలో చక్కర్లు కడుతున్నటువంటి వార్తల ఆధారంగా ఒక్కసారిగా ఇక్కడ జగన్కు గట్టిగా పోటీ ఇవ్వాలనేసి కూడా, అంటే గీతాను వేరే చోటను మార్చాలనే యోచనలో కూడా వైసీపీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే పవన్ పోటీ చేస్తాడని భావిస్తున్నటువంటి పిఠాపురంలో కాపు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీంతో ఇక్కడ పవన్కు పోటీగా బలమైనటువంటి కాపు నేతను కూడా బరిలో దింపాలనేసి కూడా వైసీపీ అధిష్టానం అయితే అడుగులు వేస్తుంది. అంటే ఏపీలో కాపు ఉద్యమ నేత అయినటువంటి mudragada పద్మనాభం నిన్నటి వరకు కూడా జనసేనలో చేరతారని చాలా విస్తృతంగా ఒక ప్రచారం అయితే సాగింది. అయితే నిన్నటి లేఖతో ఆయన జనసేనలోకి వెళ్ళట్లేదని కూడా కన్ఫామ్ అయినట్టుగా కూడా కొంతమంది అయితే చెప్పుకుంటున్నారు. అయితే దీంతో ఆయన రంగంలో దింపితే వైసీపీ నేతలు ఎలాగైనా mudragada పద్మనాభాన్ని రంగంలో దింపాలనేసే యోచనలో కూడా ఉన్నారు. అందుకే వైసీపీ నేతలు కూడా ఆయనతో సంప్రదింపులు జరిపినట్టుగా కూడా ఒక సమాచారం అయితే సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే కూడా హల్చల్ చేస్తున్నాయి. ఇటువంటి చర్చలు సఫలం అయితే వైసీపీ తరపున mudragada ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు కూడా pawan kalyanకి పోటీ పోటీగా కూడా బరిలో దింపాలనేసి కూడా చూస్తున్నట్టుగా కూడా ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇటువంటి క్రమంలో కూడా మనం చూసినట్లయితే పిఠాపురం వైసీపీ ఇన్ఛార్జిగా వంగా గీతను సీఎం కార్యాలయం నుంచి పిలుపు వచ్చిందట. దీంతో గీత హుటాహుటిగా తాడేపల్లికి బయలుదేరింది. కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి గీతను మళ్ళీ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో లేదా ఏదో ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి పంపే ఆలోచనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే కొన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా దీనికి సంబంధించి అయితే కొన్ని పోస్టులు అయితే హల్చల్ చేస్తున్నాయి. కాబట్టి ముద్రగడను పార్టీలోకి తీసుకోవడం వల్ల పవన్కి కట్ ఆఫ్ అంటే ఏదైతే పవన్కి ఆ టఫ్ ఫైట్ ఇచ్చినట్టు అవుతుందనేసి కూడా అక్కడ కట్ చేయొచ్చు అనే ఒక ఆలోచనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా కాపు ఓట్లు కూడా రాజకీయ లబ్ధికి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటు pawan kalyan గారు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే, mudragada Padmanabham కూడా కాపు ఉద్యమ నేతగా కూడా ఆయనకు పేరు ఉంది కాబట్టి ఆయన్ని ఇక్కడ పోటీగా నిలబెట్టే ఆలోచనలో కూడా వైసీపీ అధిష్టానం పాములు కలుపుతుంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది కూడా మనకు తెలిసే తెలియాల్సి ఉంది. కాబట్టి ఇక్కడ వైసీపీ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. కాబట్టి ఈ వార్తలు ఎంతవరకు నిజం ఏమని తెలియాలంటే మరికొన్ని రోజులైతే మనం వేచి చూడాల్సిందే. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిజంగా pawan kalyan గారు ఆయనకు పోటీగా mudragada Padmanabham నిలబడితే బాగుంటుందా లేదా అనేది కూడా మీరు మీ యొక్క ఆలోచనని, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ ఈసారి pawan kalyan గారు గెలుస్తారా లేదా అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక pawan kalyan గారి అభిమానులు అయినట్లయితే తప్పనిసరిగా మన rajahamsa tv ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఆయనకి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా rajahamsa tv.